నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, పిల్లలకి తరచుగా దృష్టి తగులుతూ ఉంటుంది. మా అబ్బాయి సరిగ్గా తినట్లేదు, వాడు ఎందుకో నీరసంగా ఉన్నాడు అని అంటూ ఉంటారు కదా. అసలు ఈ దృష్టి దోషం అనేది ఎలా ఉంటుంది? దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి?
ఇప్పుడు ఇది ఎక్కువ చిన్నపిల్లలకి అవుతుంది.
అవును.
పుట్టినప్పటి నుంచి ఒక మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వచ్చే వరకు ఈ ఇబ్బంది పడుతుంటారు వీళ్ళతోటి.
ఉమ్.
ఇది ఎట్లా అంటే వాళ్ళు తింటున్నప్పుడు మనం గట్టిగా వాళ్ళకి చూసినా మన యొక్క కంటి దృష్టి అన్నాడు, లేకపోతే వాళ్ళు అందంగా ఉంటే కూడా మనం ఏం చేస్తాము, అందంగా ఉన్న వస్తువుని కానీ స్పెషల్ వస్తువుని కానీ చూస్తాం ఎవరమైనా.
ఉమ్. ఉమ్. చూస్తూ ఉంటాం. ఉమ్.
అయితే ప్రతి మనిషికి పవర్ ఉంటుంది. ఆ పవర్ అనేది టక్కున మనం ఎక్కడ చూస్తున్నామో దాని మీద దృష్టి దాని మీదకి వెళ్ళిపోతుంది మన పవర్.
ఉమ్.
అయితే చిన్నపిల్లలు అందంగా ఉన్నా వాళ్ళు తింటున్నప్పుడు చూసినా కొందరికి నజర్ అవుతుంది, బాగా తింటలేరు, అరిగలేదు, వామిటింగ్ అయింది, జ్వరం వచ్చింది అంట.
అవును. అవును.
అయితే దీన్నే దృష్టి దోషం అంటారు.
ఉహు.
అయితే దీనికి మళ్ళీ తరచూ ఇలా కావడం కారణం ఏంటంటే వాళ్ళకు నెగిటివ్ అటాక్ కావడం.
ఓకే.
నెగిటివ్ అటాక్ అయ్యి వాళ్ళ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏమైందంటే బయట వ్యక్తి యొక్క ఎనర్జీ పోయి వాళ్ళ మీద పాస్ కాగానే దాని ఎఫెక్ట్ దీనికి రెండింటికి ఎఫెక్ట్ ఎక్కువ అయిపోయి వాడు ఎంబడే సిక్క ఎక్కం అవుతుంది.
ఉమ్. ఉమ్.
అయితే వాళ్ళు పోయి ఏం చేస్తారు, మంత్రగాళ్ళ దగ్గర పోయి తాయిత కట్టియడమో లేకపోతే గుడికి పోయి రావడమో దాని దగ్గరికి పోయి రావడమో జరుగుతుంది.
ఉమ్.
కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది, మళ్ళీ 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 ప్రాబ్లం వస్తుంది.
ఓకే. ఉహు.
మళ్ళీ తినకపోవడము, ఊకేడవడం. కొందరు ఎప్పుడు రాత్రి కూడా ఏడుస్తారు, రాత్రి కూడా నిద్రపోరు, తరచూ ఏడుస్తూ ఉంటారు.
ఉమ్.
డే టైంలో బాగానే ఉంటారు, సరిగా తినరు, తిన్నా కానీ శరీరం బక్క చిక్కిపోతారు చిన్నపిల్లలు కూడా ఎంత తినబెట్టినా కానీ.
ఉమ్. ఉమ్.
వీళ్ళందరికీ ఏంది ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండడం. ఈ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ శరీరంలో ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు తరచూ ఏడుస్తుంటారు, అనారోగ్య సమస్య వస్తుంది, రాత్రి కూడా నిద్రపోరు, ఊరికే ఏడుస్తుంటారు.
ఓకే. ఉమ్.
డే టైంలో ఒక దగ్గర కూర్చోరు, స్టడీగా చదవాలనిపించదు వాళ్ళకు, మనం ఏం చెప్పినా వినరు, ఇళ్ళలా తిరుగుతుంటారు.
ఉమ్. ఉమ్.
అవసరమైతే డే టైంలో ఒక దగ్గరనే మూల కూర్చొని నిద్రపోతుంటారు.
ఉహు.
పిల్లలతో సరిగా కలిసి ఆడుకోరు.
ఉమ్.
ఇక తాత్కాలికంగా హాస్పిటల్కి వస్తే కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, ఏదైనా మంత్రం అది చేయించుకొస్తే కొద్దిగా కొద్దిసేపు మంచిగా అనిపిస్తుంది, ఒక్కరోజు మంచిగా అనిపిస్తుంది.
ఉమ్.
తెల్లారి నుంచి మళ్ళీ ఎప్పుడు ఇబ్బంది పడుతుంటారు. వీళ్ళకి ఏం చేయాలంటే మనము ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, వాళ్ళ పైన ఉన్న ఎనర్జీ ఏది, దాన్ని బంధిస్తేనే మంచిగా అవుతుంది. లేకపోతే ఇది తరచూ ఇట్లా అనారోగ్యంతో ఇబ్బంది పడి ఫ్యూచర్ లో ఎక్కువ ఇబ్బంది వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం ఒక అయస్కాంతం మన దగ్గర ఉంటే దాని దగ్గరికి ఇనుప ముక్కలు ఎలా ఆకర్షించబడతాయో ఒక ఎనర్జీ మన దగ్గరకు వచ్చినాక మిగతా నెగిటివ్ ఎనర్జీలను ఆకర్షిస్తుంది ఆకర్షిస్తుంది అది పిల్లలు పెరుగు పెరిగి పెద్ద అవుతున్న కొద్దిగా లాస్ట్ మెమరీ పవర్ లాస్ అయ్యి చదవలేక అనారోగ్యం పాలై ఇబ్బంది పడడం జరుగుతుంది.
అలా అట్రాక్ట్ చేసుకుంటే. అవును. ఉమ్.
ఇలా ఇబ్బంది ఎవరికైనా ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే ఆ పిల్లల యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేసి వాళ్ళని యాక్టివ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే మీ దగ్గర ఎలాంటి పరిష్కారం ఉంటుందంటారు దీనికి?
అంటే ఎవరి యొక్క ఎనర్జీ వచ్చింది, ఎందుకు వచ్చింది, దాన్ని ఏం చేయాలనేది చెప్పి చూపించి తీయడం జరుగుతుంది.
ఉమ్.
తీస్తే తగ్గిపోతుంది.
ఓకే గురుగారు, thank you అండి.